నా పేరు గోపవరం అనిత, నా భర్త పేరు గోపవరం రంగనాయకులు. మేము సాకలోళ్ళం సార్, గుడ్లు ఉతుక్కుంటాము. మా ఊరు కొమ్మలపూడి, మనుబోలు మండలం, nellore జిల్లా. మాది పొలం విషయం. మొన్న సర్వే చేసేటప్పుడు, రీసర్వే చేసేటప్పుడు మారిపోయింది, వేరే వాళ్ళ పేరు మీద ఎక్కువ ఉంది. కానీ అది వాళ్ళు రావట్లేదు. సర్వే చేసేటప్పుడు కూడా రమ్ రావ రాకుండా మళ్ళీ తిప్పిస్తూ ఉన్నారు. నాది నాకు రావాలి సార్, నాకు న్యాయం జరగాలి సార్. అది
ఎవరైనా అధికారులతో మాట్లాడారా మీరు దీని గురించి?
మాట్లాడాలి సార్.
వాళ్ళు ఏమని చెప్పారు?
వస్తున్నారు సార్. వాళ్ళు వాళ్ళు వచ్చి సర్వే చేసేటప్పుడు కూడా వాళ్ళు వీళ్ళు వస్తున్నారు కానీ వాళ్ళు రావట్లేదు సార్. అసలు వాళ్ళు
వాళ్ళు ఏమని చెప్తున్నారు?
మా కాడ కాగితాలు తెమ్మ, ఈ సర్వే ఎత్తి కాగితాలు తెమ్మంటే కాగితాలు అక్కడున్నాయి ఇక్కడున్నాయి, మా మా తమ్ముడు రాలేదు, మేము మళ్ళీ వస్తాం మళ్ళీ వస్తాం అని చెప్తున్నారు సార్. అసలుకి
ఎవరు చెప్తున్నారు అది?
పేరు ఎక్కినోళ్ళు
వాళ్ళ పేర్లు?
కుదురు ఏడుకొండలు, కుదురు ఆదిశేషయ్య, నాగార్జున వాళ్ళు సార్. మేము కాగితాలు ఇచ్చాం సార్, కానీ ఒకరు వస్తే వాళ్ళు ఒకరు రావట్లేదు సార్. మీ వల్లే మాకు న్యాయం జరగాలి సార్.